కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం శ్రీ చైతన్య కాలేజ్లో జరుగుతున్న అరాచకాలన్నీ కూడా బయటకు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఉమెన్ కమిషనర్ కూడా సీరియస్ అయితే అక్కడికి వెళ్ళగానే స్టూడెంట్స్ కూడా కంప్లైంట్స్ చేస్తున్నారు శ్రీ చైతన్య కాలేజీకి సంబంధించి. అసలు ఏంటి శ్రీ చైతన్య అనే ఒక విద్యా సంస్థలో ఏం జరుగుతుంది, అక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, అసలు మార్పు ఎప్పుడు ఎక్కడ ఎలా రావాలనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక విధంగా చూసుకుంటే శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి ప్రాపర్ ఫుడ్ ఉండట్లేదు. అంటే అది అన్నం ఉడికి ఉడకని అన్నం వాటర్ ఉండగానే ఇవ్వడం, అది రసమో సాంబారో తెలియని సిచ్యువేషన్, రుచి పచి లేని భోజనం ఒక ఎత్తు, వెంటిలేషన్ లేని రూమ్స్ ఒక ఎత్తు, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చదువు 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 అని ఫోర్స్ చేస్తున్నారు పిల్లల్ని. మేము చదవలేకపోతున్నాం, అంత ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాం అంటూ కూడాను ఈరోజు ఉమెన్ కమిషనర్కి కంప్లైంట్ చేశారు విద్యార్థులు. అంటే సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో మనకు అర్థం అర్థమవుతుంది. అసలు ఏంటి సార్, ఎలా చూడాలి ఈ విద్యా సంస్థల్ని, మెయిన్ శ్రీ చైతన్య విద్యా సంస్థని?
అంటే ఇది ఒక శ్రీ చైతన్య అంశం కాదు, ఇది మొత్తం భారతదేశ విద్యా వ్యవస్థ. ఏది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు. ఇప్పుడు మనం చూసాం, విద్యారంగం ఇవాళ ప్రభుత్వ పరంగా సరైనటువంటి సమర్థమైనటువంటి విధానం ఉంటే, అమలు ఉంటే, ఇలా పుట్టగొడుగుల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఇవాళ వటవృక్షాలు అయిపోయాయి. ఇప్పుడు శ్రీ చైతన్య, నారాయణ విద్యా సంస్థలు ఇవి పుట్టగొడుగులు కాదు, ఇవేంటి ఇవాళ వటవృక్షాలు అన్నమాట. ఇవాళ ప్రభుత్వంతో సమాంతరంగా వాళ్ళు మరి విద్యా వ్యవస్థలు నెలకొల్పుకున్నారు. ఏది మనం చూసాం. అసలు యాక్చువల్గా రెసిడెన్షియల్ స్కూలింగ్, రెసిడెన్షియల్ కాలేజింగ్ మనం గురుకుల విద్యా విధానం ఎన్టీ రామారావు తీసుకొచ్చారు.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక గురుకుల విద్యా విధానం రావాలి, పిల్లలు అప్పట్లో ఏది ఆశ్రమంలో గురువుల దగ్గర ఎలా అయితే నేర్చుకుని అప్పుడేదో చాణక్యుడు, చంద్రగుప్తుడు ఆ పాత కాలంలో ఎలా ఎదుగుతా వచ్చారో ఆ విధమైన విద్యా విధానం అటు ఉపాధ్యాయులకు ఇటు విద్యార్థులకు బాండింగ్, ఆట విడుపు, అటు బోధన, ఇటు గేమ్స్, అన్ని విధాల ఆ రెసిడెన్షియల్ వ్యవస్థ తీసుకొస్తూ ఆయన కొన్ని కాలేజెస్ పెట్టారు. తర్వాత విజ్ఞాన్ వచ్చింది, ఏది రత్తయ్య గారి ఇన్స్టిట్యూషన్స్. అటు ప్రైవేట్ సెక్టార్లో ఆయన వెళ్తూ ఆయన హయాంలో మరి ఆయన ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి ఎప్పుడు మనం వినలేదు. ఏది బ్రహ్మాండంగా భోజనాలు పెట్టేవాళ్ళు, బ్రహ్మాండంగా అక్కడ డిసిప్లిన్, కాకపోతే within the walls, within the boundaries, ఆట స్థలాలు ఇవన్నీ మృగ్యం అయిపోయాయి. ఫిజికల్ ఫిట్నెస్ పోయింది, మెంటల్ టార్చర్ పెరిగింది.
అవును.
మీరన్నది చదువు చదువు చదువు. ఎప్పుడైతే ఈ ర్యాంకింగ్స్ అనేది వచ్చేసిందో తల్లిదండ్రులు కూడా ఏంటి, వాళ్ళు ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు విద్యార్థుల పైన. పిల్లలు ఫీజులు లక్షలు లక్షలు కడుతున్నారు. ఎల్కేజీకే మొన్న ఎవరు అన్నారు మూడున్నర లక్షలు కట్టానను. ఇప్పుడు ఇవాళ వీళ్ళంతా ముక్కున వేలేసుకుంటున్నారు. వాళ్ళు ఆ డాక్టర్ చదివినా పీజీ చేసినా మొత్తం వాళ్ళు పెట్టిన ఖర్చు అంతా ఇవాళ ఏంటి వేలల్లో ఉండేది. గతంలో విద్యా విధానం ఇంతకన్నా ధీటుగా జరిగింది, ఇంతకన్నా సమర్థంగా ఎంతోమంది శాస్త్రవేత్తలు వచ్చారమ్మా. అబ్దుల్ కలాం ఏమన్నా ఇప్పుడు ఈ రెసిడెన్షియల్ దాంట్లో చదివారా? వాళ్ళు ఏంటి, ఆయన మిసైల్ మ్యాన్. ఆయన మామూలుగా ఏంటి న్యూస్ పేపర్స్ ఇంటింటికి వేసి గవర్నమెంట్ స్కూల్స్లో చదివి వచ్చి ఒక అణుశాస్త్ర పితామహుడయ్యాడు.
అవును.
ఏది భారతదేశానికి గర్వించదగ్గ సైంటిస్ట్, రాష్ట్రపతిని కూడా చేసుకున్నాం. ఎవరు ఎలా ఎదిగాడు అబ్దుల్ కలాం? ఏ వ్యవస్థ? చైతన్యలో చదివాడా, నారాయణలో చదివాడా? అంటే ఏంటి, తల్లిదండ్రుల్లో అవగాహన లోపమా? తల్లిదండ్రుల్లో అవగాహన లోపాన్ని ఇవాళ వీళ్ళంతా కార్పొరేట్ రంగంగా మారి క్యాష్ చేసుకుంటున్నారా? మనం ఇవాళ ఎవరిని తప్పుపట్టాలా? వ్యవస్థను ఎలా తప్పుపట్టాలా? వీటిని ప్రోత్సహించిన ప్రభుత్వాలదే ప్రధాన తప్పిదం. మీరు మీ ప్రభుత్వ పాఠశాలల్ని సమర్థంగా క్వాలిఫైడ్ టీచర్స్తో అన్ని వసతులతో పెట్టి అమలు చేస్తుంటే ఇవాళ ఇవి ఇంతగా నీకు స్ప్రెడ్ అయ్యాయి కాదు. ఇవాళ చైతన్య ఎంత దగ్గర దగ్గర యాభై వేల మందికి ఎంప్లాయ్మెంట్, దానిపైన పనిచేస్తున్న వాళ్ళు ఉద్యోగులు కానీ టీచింగ్, నాన్ టీచింగ్ యాభై వేల మంది అందులో పొందుతున్నారు. అది ముప్పై తొమ్మిదేళ్లుగా నడుస్తున్న విద్యా సంస్థలు. అసలు ఆసియాలోనే అతిపెద్ద chain of schools, chain of కాలేజెస్గా చైతన్య వచ్చిన పరిస్థితి, నారాయణ కావచ్చు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే వీటిపైన అదుపు ఉండాలి, పర్యవేక్షణ ఉండాలి, ప్రభుత్వ పర్యవేక్షణ ఉండాలి, ప్రభుత్వం కంట్రోల్లో ఇవి పనిచేయాలి. ప్రభుత్వం ఏంటి, కళ్ళు మూసుకోకూడదు. వాళ్ళేదో చేస్తున్నారు చదువుతున్నారు అని లేదు, వాళ్ళు ఇచ్చేటటువంటి ఇవి ఉంటాయి, ఏదో మనీ ట్రాన్సాక్షన్స్, ఏదో ఫండింగ్ కావచ్చు, పార్టీ విరాళాలు కావచ్చు, వాటికి ఆశపడి వీళ్ళంతా వాటి పట్ల ఉపేక్షిస్తే ఇవాళ ఏంటి, నేరెళ్ళ శారద గారు విజిట్ చేసినట్టున్నారు, ఏది అక్కడ ఏదో ఇన్స్టిట్యూషన్స్. మరి ఆమె గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేసిందో లేదో తెలియదు. మొత్తానికి చైతన్యకి వెళ్ళారు. వెళ్ళి అక్కడ సమస్యలన్నీ ప్రజలు అక్కడ ఉన్న విద్యార్థుల్ని అడ్రస్ చేసిన పరిస్థితుల్లో ఇది అడిగారు, ఇదే మీ ఇల్లు అయితే ఇలా ఇంత అపరిశుభ్రంగా ఉంచుతారా? కోపడ్డట్టుగా మనం చూసాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు. బడ్జెట్ ఎందుకని రెండు తెలుగు రాష్ట్రాలు కనీసం బీమారు స్టేట్స్ అంతా కూడా ఎడ్యుకేషన్ సెక్టార్ మీద పెట్టట్లేదు? ఇప్పుడు బీమారు స్టేట్స్ అంటే బీహార్, మధ్యప్రదేశ్, అస్సాం, రాజస్థాన్, వాటిని పేద రాష్ట్రాలు, అప్పుల పాలైన రాష్ట్రాలని అదొక పెద్ద ఇదనమాట, కామెడీ, బీమార్ అంటాం వాటిని, బేకార్ లాగా. ఇప్పుడు అవే సెవెంటీన్ పర్సెంట్ బడ్జెట్ పెడుతున్నాయి ఎక్కడ ఎడ్యుకేషన్లో. ఢిల్లీ అసలు twenty five percent budget education మీద పెట్టింది. నిన్న ఆమె కూడా వెళ్ళింది, ఢిల్లీ సీఎం ఎవరు, అతిషియా, కొత్త సీఎం కేజ్రీవాల్ ప్లేస్లో వచ్చారు అతిషి, ఇప్పుడు మూడవ మహిళా సీఎం అనుకుంటా ఢిల్లీ. ఆమె వెళ్ళి అక్కడ స్కూల్స్ విజిట్ చేసింది. సేమ్ సిట్యుయేషన్ ఢిల్లీలో కూడా ఆమె బిత్తరపోయింది, అసలు ఏది ఆ టీచర్ లేరు అని అడిగింది. ఎవరు టీచర్స్ కనపడలే ఆమెకు ఆ స్కూల్లో. అంటే బాధ్యత రాహిత్యం ఎక్కడ ప్రభుత్వ విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయుల నియామకం జరుగుతోంది. డిఎస్సి లక్షలాది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఆ స్కిల్స్ ఎందుకని ఇంప్రూవ్ చేసుకోలేకపోతున్నాం మనం? ఇప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ అమల్లోకి వచ్చిందమ్మా, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో నుంచి మనకి ఇచ్చారు. మన్మోహన్ సింగ్ హయాం నుంచి వచ్చిన ఇది ఏదో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అన్నారు. అసలు ఎడ్యుకేషన్ పాలసీ భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉండేది. దాన్ని మార్చి మళ్ళీ మొన్న తీసుకొచ్చారు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పి ట్వంటీ ట్వంటీలో వచ్చింది. అన్నిటి లక్ష్యం విధానాలైనా శాసనాలైనా చట్టాలైనా గురుకుల విద్యా బోధనే గైరు. ఒకప్పుడు జరిగినటువంటి విద్యా బోధన లక్ష్యం దిశగా పనిచేయాలనే రెసిడెన్షియల్ వ్యవస్థను ఎన్టీ రామారావు తీసుకొస్తే వీళ్ళేం చేశారు, ప్రైవేటైజ్ చేసుకుంటూ వెళ్ళారు. రామారావు ఆ రోజు ఎన్టీ రామారావు ఉద్దేశం ఏంటి, మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా గురుకుల బోధన జరగాలి. ఈ హాస్టల్స్ అన్నీ ఆయనే పెట్టింది. ఈ బీసీ హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి కదా, ఎస్సీ ఎస్టీ. కానీ ఏం జరుగుతోంది, శిథిల భవనాల్లో కనీస వసతులు లేకుండా అక్కడ పాములు ఎక్కడో ఊరి బయట ఈ హాస్టల్స్ పెట్టడము, మరుగుదొడ్ల ఫెసిలిటీ ఉండదు, బాలికలకు కూడా ఉండని పరిస్థితి, బడ్జెట్ ఇవ్వరు. మనం చూసాం తెలంగాణ ఎడ్యుకేషన్కి బడ్జెట్ ఎంత పెడుతోంది, seven percent, Andhra Pradesh six percent, Delhi twenty five percent పెట్టడం ఏంటి? మరి ఆ రాజస్థాన్, బీహార్ పదిహేడు పర్సెంట్ పెడుతున్నాయి. క్వాలిఫైడ్ టీచర్స్ రావాలి, ప్రభుత్వ విధానం సమర్థంగా విద్యా విధానం నడవాలి. వెంటనే ఏం జరుగుతుంది, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రైవేట్ వైపు పంపాలన్న ఆలోచన చెయ్యరు.
అవును సార్, అంటే ఈరోజు ప్రైవేట్ స్కూల్లో పిల్ల విద్యార్థులు మరొక పాయింట్ని రేస్ చేశారు. ఒకప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్స్లో వాటిల్లో చూసుకుంటే ఫుడ్ తిన్న వెంటనే కొన్ని ఆసనాలు వేయించడం, యోగా చేయించడం, ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ ప్రాక్టీస్ అంతా అయిన తర్వాత మాత్రమే క్లాస్ రూమ్స్కి పంపించేటోళ్ళు. అప్పటి వరకు ప్రతి విద్యార్థి కూడా గ్రౌండ్లోనే ఉండాలి, ఆడుకోవాలి, లేదంటే యోగా చేయాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్. బట్ ఇప్పుడు ఈ విద్యార్థులు చెప్తుంది ఏంటంటే, మాకు ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి, లిఫ్ట్ లేదు, నాలుగు ఫ్లోర్ల నుండి కిందకు వచ్చి మేము ఫుడ్ తిని మళ్ళీ నాలుగు ఫ్లోర్లు ఎక్కాలి, హాఫ్ అన్ అవరే టైం ఇస్తారు మాకు ఫుడ్ తినడానికి, ఎట్లా మేడం మాకు అవ్వట్లేదు అని.
అది కూడా నాసిరకం భోజనం,
అది కూడా నాసిరకం భోజనం. ఇంకా పిల్లలకి ఎనర్జీ అనేది ఏముంటుంది సార్? అంటే లక్షల లక్షల ఫీజులు తీసుకుంటున్నారు కదా, లక్షల లక్షల ఫీజులు తీసుకునేటప్పుడు ఒక విద్యార్థికి సరైన భోజనం పెట్టకుండానా అంతసేపు వాళ్ళు నిజంగానే మెట్లు ఎక్కడం అంటే అది స్టొమక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అది పాపం.
నిజంగా ఆడపిల్లలు ఎలా ఉంటారు సార్?
పసిబిడ్డల భోజనం మీరు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారంటే అది క్షమించరాని నేరం అన్నమాట. మధ్యాహ్న భోజన పథకం గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు పెడుతున్నారు? ఇప్పుడు ఇవాళ అన్నా క్యాంటీన్లు పెట్టామంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో పదిహేను రూపాయలకే పేదలకి భోజనం చాలా శుచిగా శుభ్రంగా హరే రామ హరే కృష్ణ సమాజం ఏదో అందిస్తుంది. ఇవాళ మీకు మంచి భోజనం బయట ఈ లాభాపేక్ష లేకుండా ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు బోల్డు మంది స్కూల్స్కి సరఫరా చేస్తున్నాయి. ఇది ప్రభుత్వం దగ్గర తీసుకుని మీరు ఇన్ని లక్షల ఫీజులు తీసుకుని మీరు పిల్లలకి సరైన భోజనం పెట్టకపోవటం క్షమించరాని నేరం అన్నమాట. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, బిగినింగ్లో అడ్మిషన్స్ అప్పుడు మంచి భోజనం పెడతారు, పేరెంట్స్ వచ్చి చేర్చేటప్పుడు పేరెంట్స్ని కూడా తినమంటారు. మెల్లమెల్లగా ఏమవుతుంది, ఒక one month two months three months గడవగానే కక్కుర్తి పడుతున్నారా? ఇవాళ సరైన భోజనం లేని విద్యార్థి ఏ విధంగా శారీరకంగా దృఢంగా ఉంటాడు, ఏ విధంగా కష్టపడి చదవగలడు? అందుకే కదా మన విద్యా విధానం ఏంటి, అటు క్రీడ క్రీడలు ఇటు విద్యా బోధన. మనకి అప్పట్లో డ్రిల్ అవర్ ఉంటుంది,
ఎవ్రీ సాటర్డే.
ప్రతిరోజు కూడా నీకు ఒక ప్రతి వారము నీకు ఒకరోజు మోరల్ క్లాస్ ఉంటుంది. నీకు స్కూల్ అయిపోయే టైంలో పెడతారు అవి కూడా. ఏది లంచ్ తర్వాత ఈవినింగ్ సెషన్లో లాస్ట్ అవర్ ఒకరోజు మోరల్ క్లాస్ ఫ్రైడే. ఆ మోరల్ క్లాస్లో ఇవన్నీ చెప్తారు, ఎలా ఉండాలి, ఏంటి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, కలిసి ఉంటే కలదు సుఖమనో, ఇంటి పనులలో తల్లికి సహాయపడవలెననో, అన్నీ కూడా నీకు చక్కగా తరగతి గదిలో రాసి ఉంటాయి. ఒక శ్లోకాలు, సూక్తులు. ప్రొఫెసర్ కొఠారి అన్నారమ్మా, దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్ణయించబడుతుంది.
అవును.
తరగతి గది ఈ దేశ భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. అలాంటిది వీళ్ళు తరగతి గదినే స్పాయిల్ చేస్తున్నారు. క్లాస్ రూమ్స్ని వీళ్ళు స్పాయిల్ చేస్తున్నారంటే దేన్ని స్పాయిల్ చేస్తున్నారు? దేశ భవిష్యత్తుని స్పాయిల్ చేస్తున్నారు. మీరు రేపు అందించబోయే భవిష్యత్ తరాలు ఈ కార్ఖానాల నుంచి వస్తున్నాయంటే ఎంత దురదృష్టం. వాళ్ళ ర్యాంకర్ల కోసమేమో తల్లిదండ్రులు ఆరాటపడుతున్నారు. ఏది, నేను ఆస్తి నా బిడ్డకి ఇవ్వలేకపోయినా గొప్ప చదువు నేను ఇవ్వాలి, గొప్ప వైద్యం నేను చేయించాలి. ఈ రెండేనమ్మా భారతదేశపు సగటు పౌరుణ్ణి సతమతం చేస్తున్న సమస్యలు, విద్య, వైద్యం.
ఈ రెండింటిని ఇవ్వగలిగితే ఆ ప్రభుత్వం లాల్ సలాం చెప్పొచ్చు.
ఓకే.
ఏది ఈ రెండే, ఎవ్వరు ఇంకేమీ కోరుకోరు ఈ ప్రభుత్వం నుంచి, ఈ పాలకుల నుంచి. ప్రధాని లేకపోతే ముఖ్యమంత్రి, రాష్ట్రపతి ఎవ్వరు ఏమీ చేయవసరం లేదు. ప్రతి పౌరుడికి నాణ్యమైన విద్య, ప్రతి పౌరుడికి చౌకగా వైద్యం ఇవ్వగలిగితే ఇంకా అంతకన్నా ప్రభుత్వాలు ఏం చేయాలి? కానీ ఆ రెండు తప్ప అన్నీ చేస్తామంటారు. ఆ రెండు తప్ప మేము అన్నీ చేస్తామంటారు ఈ పాలకులు.
ఓకే.
వీళ్ళు మారాలి, విధానాలని మార్చుకోవాలి. మనం చూసాం విదేశీ విద్యా విధానాలు ఎలా ఉంటున్నాయి, ఆయా దేశాలలో యూనివర్సిటీలు ఏ విధంగా ఉంటున్నాయి.
అవును.
మన పిల్లలు ఇక్కడ చదువుకుని అక్కడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళి ఎంఎస్ చేస్తున్నారు. ఏది అమెరికా యూనివర్సిటీస్కి వెళ్ళి ఒక్కొక్క పేరెంట్ వాళ్ళ సంవత్సరానికి యాభై లక్షలు కడుతున్నారు ఎంఎస్ చేయటం కోసం, అక్కడ నేర్చుకోవటం కోసం, అక్కడ ఎక్స్పోజర్, అక్కడ ఇంగ్లీషు ఆ విధమైనటువంటి విధానం నేర్చుకోవటం, లేదు మాట్లాడటం అక్కడ ఉన్న కంపెనీలతో. అంటే తన కొడుకు తన కూతురు కోసం ఇన్వెస్ట్ చేయటానికి ఆ తల్లి తండ్రి తమను తాము తెగనమ్ముకుంటున్నారు.
అవును.
తమ కష్టార్జితం ధారపోసి చదివించాలని వాళ్ళు అనుకుంటున్నప్పుడు ఇక్కడ పాలకులు, ఇక్కడ ప్రభుత్వాలు మేల్కోకపోతే ఏం చేసుకోను? రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్, విద్యా హక్కు చట్టం మనం ఏం చేసుకుంటాం ఈ విధమైనటువంటి వ్యవస్థలో? ఇప్పుడు మీరు పెట్టారు ఏది మోడర్న్ ఎడ్యుకేషన్ పాలసీ twenty twenty, nineteen eighty six policy results ఏంటి సమీక్షించుకున్నారా?
అవును.
ఊరికే విధానాలు మార్చటమో విధానాలు చేశామన్న సంతృప్తో కాదు, కార్యాచరణ ముఖ్యం. ముందు ప్రభుత్వాలు మేల్కోవాలి, విద్యారంగానికి బడ్జెట్లో కేటాయింపులు పెంచాలి, వీలైతే దానిపైన ఒక ప్రత్యేక శాసనం చేయాలి. ప్రతి రాష్ట్రము twenty five percent budget education మీద ఖర్చు పెట్టాలి.
ఓకే. రైట్.
ఇవాళ ఢిల్లీని ఎందుకు చెప్పుకుంటున్నాం? కేజ్రీవాల్ని ఎందుకని అందరూ గొప్పగా అప్పట్లో అనుకున్నారు? అతను ఒక విప్లవాత్మకమైన మార్పు, education reform, twenty five percent of budget schools మీద పెట్టడం అంటే అది ఆషామాషీ అంశం కాదు. ఢిల్లీ బాగా చేస్తోంది విద్యారంగంలో. ఢిల్లీ సీఎం నిన్న కూడా వెళ్ళి స్కూల్స్ తనిఖీ చేసింది. మరి మన సీఎం ఏం చేస్తున్నారు? వెళ్ళరా మన సీఎంలు స్కూల్స్ తనిఖీకి? మొన్న చూశారు మీరు, తాడికొండ శాసనసభ్యుడు విట్కి వెళ్ళాడంట.
అవును.
అక్కడ సూయిసైడ్, ఎక్కడ విట్లోనో ఏదో సంథింగ్ రాంగ్. తను అక్కడ తల్లిదండ్రులు చాలా ఆందోళన పడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. మేము ఇక్కడేదో గొప్పగా విద్యా విధానం, నేను నా బిడ్డను ఇక్కడ చేరిస్తే సూయిసైడ్ చేసుకో, అసలు పేరెంట్స్ని లోపలికి అలౌ చేయలేదంట.
అవును.
ఎమ్మెల్యే వెళ్ళాడు, లోకల్ ఎమ్మెల్యే, ఆయనకి ఎంట్రన్స్ లోపలికి ఇవ్వాల. చాలా సీరియస్ అయ్యాడు శ్రావణ్ కుమార్. ఇది మారాలి. ఏది ప్రైవేటు ఎడ్యుకేషన్ మనం తప్పుపట్టలేదు. ప్రైవేట్ సెక్టార్లో ఎడ్యుకేషన్ ప్రోత్సహించండి. ఇవాళ మీరు మీరు దాన్ని పీకి వేయలేనంతగా అవి వేళ్ళు నుక్కుపోయాయి, వటవృక్షాలు అయ్యాయి. యాభై వేల మంది ఉద్యోగాలు, ఆరున్నర లక్షల మంది మరి విద్యార్థులు. చైతన్య అంటే ముప్పై తొమ్మిదేళ్లుగా ఉన్న ఇన్స్టిట్యూషన్స్ ఆసియాలోనే పెద్దదనుకున్న దాంట్లో దాన్ని పీకేయమని మనం చెప్పలేం. సంస్కరించండి. సంస్కరణలు ఈ ప్రైవేట్ ఎడ్యుకేషన్ సెక్టార్లో రావాలి. ప్రభుత్వం యొక్క సూపర్విజన్ పెరగాలి, కట్టడి చేయాలి, న్యాయం జరగాలి. ఎవరికి? భవిష్యత్ పౌరులకు న్యాయం జరగాల. తరగతి గదులతో మీ సంస్కరణలని ప్రారంభించండి.
నిజంగానే సార్ కరెక్ట్గా చెప్పారు. ఏంటంటే ప్రభుత్వంలో మార్పు రావాలి, విద్యార్థుల్లో మార్పు రావాలి, టీచర్స్లో మార్పు రావాలి, విద్యా వ్యవస్థలోని పేరెంట్స్లోని ఇంతమందిలో మార్పు వస్తే కానీ దేశ భవిష్యత్తు బాగోదు. ఎందుకంటే తరగతే కదా డిసైడ్ చేసేది మన దేశ భవిష్యత్తుని. Thank you so much sir.
నమస్తే.